మన విజయనగరంలో నూట యాభై సంవత్సరాల క్రితం శివలింగం ఉందా? అవునండి, నిజమే అది. మన విజయనగరంలోనే ఐకోనర్ గట్టు పక్కన ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో నూట యాభై సంవత్సరాల క్రితం శివలింగం ఉందని గుర్తించారు. అది ఇప్పుడు నిత్యం పూజలు చేస్తున్నారు. ఆ శివాలయం ఎక్కడుందో కూడా మీకు ఈరోజు వీడియోలో చెప్తాను, నాతో పాటు రండి. ఈ శివాలయం నూట యాభై సంవత్సరాల క్రితం నాటిది. ఈ శివాలయంలో ఈ శివలింగాన్ని ఉమామహేశ్వర లింగం అని కూడా అంటారు. ఈ ఆలయం ఒక ప్రత్యేకత, వేప చెట్టు రాగి చెట్టుకు మధ్యలో ఈ శివలింగం ఉంటుంది. ఈ శివలింగం పక్కన గౌరీ అమ్మవారిని కూడా ప్రతిష్ఠించారు. కార్తీక మాసంలో ఈ శివాలయంకి వచ్చి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేస్తే మనం అనుకున్న కోరికలు తీరుతాయని ఇక్కడున్న వాళ్ళ నమ్మకం. అలాగే ప్రతి ఏడాది ఈ శివాలయంలో శివమాలలు కూడా వేస్తున్నారు.
ఐదోసారి దీక్ష తీసుకున్నాను. ఇది చాలా పురాతనమైన క్షేత్రం. ఈ శివ శివాలయం నాతో పాటు నా తోటి స్వామిలందరూ కూడా ప్రతి ఏడాది వేసి ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యని ఎప్పుడు పూజిస్తూ ఉంటారు. శివాలయానికి వేల మంది భక్తులు ఎప్పుడు వస్తూనే ఉంటారు. ఇక్కడికి వచ్చిన స్వాములందరికీ అంతా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి ఏడాది ఇంకా భక్తులు వచ్చి శివయ్యకి దర్శనం చేసుకుని మరింత భక్తి భావంతో ఉంటారని.
వచ్చే స్వాములందరూ కూడా ఇక్కడ అంతా కూడా భక్తి శ్రద్ధలతో ఎక్కువ వస్తారు. అదే స్వాములే కాదు, శివుళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ కోరికలన్నీ కూడా తీరుతాయనే ఆలోచనతోటి ప్రదక్షిణలు గట్టా చేస్తారు. ఇది డెవలప్మెంట్ అయ్యేది కూడా రెండు వేల రెండులో కూడా విపరీతంగా డెవలప్మెంట్ జరిగి అక్కడి నుంచి ఇక్కడ డెవలప్మెంట్ శుభ్రంగా జరుగుతుంది కాబట్టి అందుకే మాలలు గట్టా వేసి విపరీతంగా కూడా భక్త భక్తులందరూ కూడా రావడం అన్నది జరుగుతుంది ఇక్కడ. అందువల్ల.
నా పేరు అయ్యగారు శ్రీనివాసరావు అండి. ఈ ఉమామహేశ్వర ఆలయం దక్షిణ గట్టులో వెలిసిన శ్రీ ఉమామహేశ్వర దేవాలయానికి అధ్యక్షులుగా ఉంటున్నాను. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. సుమారుగా నాకు తెలిసి నూట యాభై సంవత్సరాల పైనే ఉంటుంది. మొదట్లోని దీనికి ఆలనా పాలన లేక ఆలయం శిథిలావస్థితిలో చేరుకున్న టైంలోని ఆ భగవంతుడు దయ వల్ల నాకు ఈ అవకాశం దక్కింది. నేను రెండు వేల ఆరులో ఈ ఆలయం పునర్ పునర్నిర్మాణం చేపట్టి దశల వారీగా అలా ఆలయ ఆలయ నిర్మాణం చేపడుతున్నాము. నా తోటి స్నేహితులు, అలాగే మన విజయనగరంలో ఉన్న ఐరన్ మెర్చెంట్స్ కొంతమంది, వాళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగిందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇది రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న త్వరలో ఈ శివలింగం ప్రతిష్ఠించబడి ఉంది. పక్కన గౌరీ అమ్మవారు కూడా ఉన్నారు. దీనికి కార్తీక మాసంలోని నలభై ఒక్క రోజులు రోజుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున భక్తులు తమకు తమ కోరికలను నెరవేర్చుకోవడానికి ప్రదక్షిణాలు చేస్తుంటారు. అవి ఇంచుమించుగా అందరికీ కూడా బాగా సక్సెస్ అయ్యాయి. ఇది చాలా బాగా పేరు పొందిన ఆలయం అండి. ఈ కార్తీక మాసంలోని మనం ప్రత్యేకంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు స్వామివారికి స్వయంగా క్షీరంతో అభిషేకం చేసుకునే అవకాశం ఆలయ కమిటీ వారికి కల్పించామండి. ఆ ఒక్క సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రం స్వయంగా లోపలికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. అలాగే సహస్రదీపార్చన కార్యక్రమం ఒకటి ఉంటుంది.
అమావాస్య నాడు దీపాలన్నీ సహస్ర దీపాలు వెలిగిస్తాము. తర్వాత జ్వాలాతోరణం అని కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చేస్తాము. అలాగే మహాశివరాత్రి నాడు పంచా ఉదయం పంచామృత అభిషేకాలు, అలాగే సామూహిక రుద్రాభిషేకము, తదనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం. ఈ కార్యక్రమాలన్నీ గత పదిహేను సంవత్సరాలుగా నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. అలాగే శివరాత్రి నాడు స్వామివారికి కళ్యాణం కూడా చేయడం మొదలుపెట్టాము. అది కూడా సుమారుగా పది పదిహేను ఏళ్ళు అయింది. ఆ రోజు స్వామివారిని ఊరేగింపు చేసి సాయంత్రం కళ్యాణం చేస్తాము. అలాగే తొమ్మిది రాత్రి శివరాత్రి నాడు తొమ్మిది గంటల నుంచి మహారుద్రాభిషేకం చేస్తాము. రాత్రి పన్నెండు గంటలకి రాత్రి పన్నెండు గంటలకి మహాహారతి అనే కార్యక్రమాన్ని చేపడుతున్నామండి. అది చాలా బాగా అందరూ చాలామంది భక్తులు వస్తారు. అలాగే ఈ సంవత్సరం నుంచి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన భస్మాభిషేకం కూడా స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం ఈ మహాశివరాత్రి నాడు చేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం, శివుని జన్మ నక్షత్రం రోజున స్వామివారికి భస్మాభిషేకం కూడా చేయడం జరుగుతుందండి. ఈ విషయం మీకు తెలియజేస్తున్నాము.
ఓం నమ శివాయ స్వామి. దక్షిణ గట్టుపై వెలిసిన ఉమామహేశ్వర దేవాలయం నాకు తెలిసి నా చిన్నప్పుడు, నాకు ఇప్పుడు యాభై ఆరు సంవత్సరాలకు, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అది చెట్టు కింద త్వరలో ఆ శివలింగం ఉండేది. అసలు ఆలనా పాలన ఆ శివకోవిలికి అసలు ఉండేది కాదు. మేము ఆడుకుంటున్నప్పుడు అక్కడ అరటిపళ్ళు గట్ట ఉండడానికి అరటిపళ్ళు తినేవాళ్ళని తప్పించి పైనుంచి గ్రద్దలు కానీ లేకపోతేనేమో గబిలాలు కానీ ఆ రెట్టలు గట్ట వేసేసి మొత్తం చాలా విప విపరీతమైన ఇబ్బందిగా ఉండేది. కార్తీక మాసంలో మాత్రం విపరీత మంది భక్తులు వచ్చి అక్కడ దండం పెట్టుకుంటుంటే చిన్నప్పుడు మేము ఆడుకుంటూ ఇదేదో కోవులు అనుకున్నాం. కానీ నాకు ఊహ వచ్చిన తర్వాత, నేను పెద్దవాడిని అయిన తర్వాత ఆ కోవుల గురించి దాని విశిష్ట గురించి నేను తెలుసుకున్న తర్వాత నా స్నేహితుడు శ్రీను అయ్యగారు శ్రీనివాసరావు గారు, అతను వేరే ఒక దగ్గర వర్క్ చేస్తూ ఆ శివకోలు గురించి నిరంతరం అది శ్రమించి నలుగురి దగ్గరికి వెళ్ళి విరాళాలు స్వీకరించి ఆ కోవుల్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ వచ్చారు. నేను ఆ శివయ్య తాలూకా మహిమ ఏంటంటే, మనం ఏదైనా గట్టిగా ఒక కోరిక కోరుకొని, అంటే సక్రమమైన మార్గంలో ఉండే ఒక మంచి కోరికను కోరుకొని స్వామివారికి ప్రదక్షిణాలు చేసినట్లయితే మాత్రం ఆ కోరిక హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. దానికి నేనే ఎగ్జాంపుల్. అది నాది చాలా దుర్భరంగా ఉండే నా జీవితంలోని ఆ స్వామిని నేను తలంచుకొని నేను ప్రదక్షిణాలు చేసిన తర్వాత నేను అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈరోజు నేను ఈ స్థాయికి నేను ఎదిగాను. నేను అంటే నేను ఇది ఒక ప్రమోషనల్గా నేను చెప్పడం లేదు, ఇదైతే మాత్రం నేను నా నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే కోవిల్కి వెళ్ళి చూడండి ఒకసారి, దక్షిణ గట్టు మీద ఎంతో మంది కంటిన్యూస్ గల ప్రదక్షిణలు చేస్తూనే ఉంటుంటారు భక్తులు. వారి వారి తాలూకా మంచి కోరిక కోరికతోని ఎవరికైనా ఆరోగ్యాలు బాగాలేకపోయినా, లేకపోతే విద్యార్థులు ఎవరైనా సరే సరిగ్గా చదవలేకపోతున్నా సరే, ఏమైనా కార్యక్రమాలు ఇలా ఈ విధంగా ఉంటున్నప్పుడు స్వామిని తలంచుకుని ప్రదక్షిణలు చేసినట్లయితే మాత్రం వాళ్ళకి నూటికి నూరు శాతం కూడా ఆ ఫలితం దక్కుతుంది. జై. నేను ఇదైతే మాత్రం నేను ముత్కంఠంగా మీకు చెప్తున్నాను స్వామి. ఓం నమః శివాయ. ప్రతి వాళ్ళు భక్తులు ప్రతి వాళ్ళు కూడా స్వామిని దర్శించుకోండి. స్వామిని దర్శించుకొని స్వామి తాలూకా దీవెనలు తరించండి. ఓం నమః శివాయ.
నా పేరు శ్రీనివాస్ శర్మ. ఈ యొక్క ఆలయం విజయనగరం ఐకోనేరు దక్షిణ గట్టులో గల శ్రీ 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 ఉమామహేశ్వర దేవాలయం. ఈ యొక్క దేవాలయం అతి పురాతనమైనది. ఈ యొక్క దేవాలయంలో ఏంటంటే నలభై ఒక్క రోజులు మండల దీక్షగా ప్రదక్షిణ గావించి వాళ్ళ యొక్క కోరిన కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి కూడా ప్రదక్షిణ చేస్తారు. ఆ యొక్క భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ యొక్క దేవాలయంలో ఉగాది దగ్గర నుండి ఉగాది పూజా కార్యక్రమాలు, పంచాంగ శ్రవణం, అలాగే వినాయక గణపతి నవరాత్రులు, దేవి శరన్నవరాత్రులు, కార్తీక మాసం ప్రత్యేక కార్యక్రమాలు ఏమిటంటే కార్తీక ఏకాదశి, క్షీరాబ్ద్వాదశి పురస్కరించుకొని భక్తులతో స్వయంగా క్షీరాభిషేకాలు లోపలికి వచ్చి వేస్తారు. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి అని చెప్పి మేము అనౌన్స్మెంట్ చేయడం, ఆ సంవత్సరంలో ఒక్కరోజు అవకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారు. అలాగే మహాశివరాత్రి నాడు సోమక రుద్రాభిషేకములు, అన్నదాన కార్యక్రమం కూడా చేస్తాము. అమావాస్య నాడు సహస్ర దీపార్చన కార్యక్రమం, కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణ కార్యక్రమం జరుగుతాయి. అదే విధంగా మహాశివరాత్రి నాడు పూజా కార్యక్రమాల అనంతరం సాయంత్రం ఏడు గంటలకు మహా పరమేశ్వరుని కళ్యాణ మహోత్సవము, కళ్యాణ మహోత్సవం అనంతరము సామూహిక రుద్రాభిషేకం, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవకాల సమయమున మహాహారతి కార్యక్రమాలు కూడా ఈ యొక్క దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క దేవాలయం పూర్వ చరిత్ర చాలా ఉన్నది. పూర్వం ఏమిటంటే భక్తులే స్వయంగా వచ్చి స్వామివారికి అభిషేకాలు చేసుకునేవారు. అలాగా నేను రెండు వేల మూడు డిసెంబర్లో ఇక్కడికి వచ్చాను. అక్కడ వచ్చిన తర్వాత రెండు వేల ఐదు నుంచి కూడా దేవాలయం అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించాం, పునర్నిర్మాణం. ఆ రెండు వేల ఐదు రెండు వేల ఆరు నుంచి కూడా మా యొక్క చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకి భక్తుల సహాయ సహకారాలు అందించారు. అప్పట్లో ఆలయంలో అర్చకుడు స్థిరంగా ఉండేవాడు కాదు. మా వచ్చిన తర్వాత దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేస్తుండగా ఇప్పుడు అధ్యక్షులు శ్రీనివాసరావు గారు వచ్చి, ఏమిటంటే ఇక్కడ దేవాలయంకి కమిటీ ఉందా ఏమిటంటే ఎవరు లేరంటే, పట్టించుకునే నాదురు ఎవరు లేరంటే నేను పట్టించుకుంటాను, మన ఇద్దరం కలిపి ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చేద్దామన్నారు. అప్పటి నుంచి మీ ఇద్దరం పట్టుకొని రెండు వేల ఐదు నుంచి ప్రారంభించి దినదినాభివృద్ధిగా చెందుతూ ఈ యొక్క కమిటీ ఒకటి ఏర్పాటు చేశాం. ఎందుకంటే మనం ఇద్దరం చేస్తే ఏదో బాగోదు, ఒక కమిటీ ఏర్పడి ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి ఆడిటింగ్ అయినా ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, అందుకు కమిటీ అని రెండు వేల పద్నాలుగులో కమిటీ నిర్ణయించారు. అలాగే కమిటీ వాళ్ళు ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటూ భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క దేవాలయం అభివృద్ధి చెందుతూ ఉన్నది. అలాగే శివమాలలు కూడా గత పది సంవత్సరాల నుంచి వేయడం జరుగుతుంది. ఆ శివమాలలు కూడా స్వాములు సంవత్సరం సంవత్సరం కూడా అలా పెరుగుతూ ఉన్నారు. తెల్లవారు ఏ ఏ దేవాలయంలో జరగలేటటువంటి విశేషంగా తెల్లవారు నాలుగు గంటల నుండి కూడా శివస్వాములకు ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు, దేవతార్చన కార్యక్రమాలు అనంతరము సామాన్య భక్తులకి అవకాశం ఇస్తూ ఈ యొక్క దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ యొక్క దేవాలయ సహాయ సహకారాలు అందించిన దాతలకు, ఈ యొక్క దేవాలయంకు విచ్చేస్తూ దే దైవానుగ్రహం పొందుతున్న భక్తులకి కూడా మా యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం.